ఆహా అదృష్టం అంటే మేషరాశి వారిదే. ఈ స్త్రీ రాక కారణంగా మీ జీవితంలో ఊహించని అద్భుత సంఘటనలు. వీడియోని మిస్ చేసుకోకండి, జీవితాంతం కష్టాలు తప్పవు. మేషరాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మన ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా మేషరాశి వారు ఉంటే వారికి తప్పక ఈ వీడియోని షేర్ చేయండి. మేషరాశి ఇది రాశి చక్రంలో మొదటి రాశి. ఈ రాశి యొక్క అధిపతి కుజుడు. మేషరాశిలోకి అశ్వని నక్షత్రం 4 పాదాల వారు, భరణి నక్షత్రం 4 పాదాల వారు, కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారు ఈ మేషరాశికి చెందుతారు. మేషరాశి వారి లక్షణాలు చూసుకున్నట్లయితే ఈ రాశి వారిలో నాయకత్వ లక్షణాలు అధికంగా కనిపిస్తాయి. కొంచెం దుడుకు స్వభావం ఉన్నప్పటికీ తెలివిగానే ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటారు. అయితే ఏదైనా ఒక పని అనుకున్నారంటే అది వెంటనే పూర్తయిపోవాలని అనుకుంటారు. అసలు ఆలస్యం జరగనివ్వకుండా ముందుకు పనులు అనేవి సాగేలా చూస్తారు. ఈ రాశివారు ఎప్పుడూ కూడా ఇతరులను గౌరవిస్తూ అలానే తనకి ఎవరైతే గౌరవిస్తారో వారితోనే ఉండాలని అనుకుంటారు. నూతన ప్రదేశాలన్నా కొత్త వ్యక్తులన్నా మొదట్లో కొంచెం భయపడతారు. కానీ ఒక్కసారి అలవాటైనట్లయితే మాత్రం వీరిదే పైచేయి కింద ఉంటుంది. అయితే బగబగా మండే అగ్నితత్వపు రాశి కాబట్టి కోపం అనేది కొంచెం అధికంగానే ఉంటుంది. చిన్న చిన్న విషయాలకు కూడా త్వరగానే కోప్పడిపోతూ ఉంటారు. మేషరాశి వారికి ఈ సమయంలో ఆర్థిక పరంగా స్థిరత్వం అనేది కొంచెం తక్కువగానే కనిపిస్తుంది. ఎంత పొదుపు చేద్దాం అనుకున్నప్పటికీ కూడా అనవసర ఖర్చులు అనేవి మిమ్మల్ని బాగా ఇబ్బంది పెట్టే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ఆర్థిక విషయాల్లో ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని ఖర్చులు చేసుకున్నట్లయితే అన్ని విధాలా కూడా కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశికి సంబంధించి రంగాల వారీగా ఫలితాలు చూసుకున్నట్లయితే మేషరాశికి సంబంధించిన విద్యార్థులకు విద్యపరంగా బాగానే కలిసి రాబోతుంది. అయితే విద్య విషయంలో సమయాన్ని కేటాయించలేకపోతూ ఉంటారు. ఏకాగ్రత, శ్రద్ధ అనేది ఉంటుంది. కానీ స్నేహితులతో బయటకు వెళ్ళడం, కుటుంబ పనులు, లేకపోతే ఆరోగ్యపరంగా సహకరించకపోవడం, ఇలా ఏవో ఒక ఆటంకాలు అనేవి మీ టార్గెట్లు పూర్తి చేయడంలో మీకు కొంచెం ఇబ్బందులు కలిగించే అవకాశం ఉంది. కాబట్టి విద్యార్థులు మరికొంత అధిక సమయాన్ని ఖచ్చితంగా మీరు ఆ రోజు ఏదైతే టార్గెట్ పెట్టుకున్నారో దాన్ని పూర్తి చేయడానికైతే ప్రయత్నించినట్లయితేనే మీరు అనుకున్న లక్ష్యాలు సాధిస్తారు. ఎవరైతే విద్యార్థులు ఉన్నత విద్యాభ్యాసాలకు ఇతర దేశాలు వెళ్ళాలనుకుంటున్నారో ఆ ప్రయత్నాలు సులువుగానే సాగుతాయి. మీరు రాసేటువంటి ప్రభుత్వ పరీక్షలు, కాంపిటేటివ్ పరీక్షలు అనుకున్న మార్కులతో ఉత్తీర్ణత సాధిస్తారని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం అయితే లేదు. అలానే ఈ రాశికి సంబంధించిన వారికి ఈ మాసంలో కెరియర్ పరంగా కూడా చాలా చక్కగా అయితే ఉండబోతుంది.
నిరుద్యోగస్తులు ఉద్యోగాల కొరకు చేసేటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో ఆ ప్రయత్నాలన్నీ కూడా చాలా అనుకూలంగా ముందుకు సాగుతాయని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం అయితే లేదు. ఆరోగ్య విషయంలో చూసుకున్నట్లయితే ఆరోగ్యపరంగా తగిన జాగ్రత్తలు తీసుకుంటే సరిపోతుంది. ఆరోగ్యం అనేది గతంతో పోలిస్తే ఈ సమయంలో మెరుగుపడే సూచనలు కనిపిస్తున్నాయి కాబట్టి మీరు మరికొంత అధిక శ్రద్ధ పెట్టవలసి ఉంటుంది. ఎవరైతే దీర్ఘకాలిక వ్యాధులకు ట్రీట్మెంట్లు తీసుకుంటూ ఉన్నారో ఆ ట్రీట్మెంట్లు అన్నీ కూడా అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. అలానే గర్భిణీ స్త్రీలకు ఆరోగ్యపరంగా అనుకూలంగా ఉండబోతుంది. ఉద్యోగ విషయాల్లో చూసుకున్నట్లయితే ఉద్యోగరీత్యా జాగ్రత్తలు పాటించండి. పై స్థాయి అధికారులతో చిన్న చిన్న మనస్పర్ధలు ఏర్పడే అవకాశం కనిపిస్తుంది. కొంతమంది ఉద్యోగ ప్రదేశంలో మీ అభివృద్ధిని చూడలేక మీరు వారికన్నా ముందుంటున్నారని దాన్ని తీసుకోలేక ఏదో ఒక విధంగా మిమ్మల్ని వెనక్కి లాగాలని ప్రయత్నిస్తూ ఉన్నారు. కాబట్టి ఎవరిని కూడా ఉద్యోగ ప్రదేశంలో గుడ్డిగా నమ్మవద్దు. ఎవరి సలహాలు తీసుకొని మీరు ఎటువంటి నిర్ణయాలు అయితే తీసుకోవద్దు. అలానే మీ జీవితంలో ఒక స్త్రీ అయితే రాబోతుంది. ఈ స్త్రీ వచ్చినప్పటి నుండి కూడా మీ జీవితంలో కొన్ని ఊహించని సంఘటనలు అయితే జరుగుతాయని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం లేదు. ఈ స్త్రీ మీ జీవితంలో అదృష్ట దేవతగా ఉండబోతుంది. జీవిత భాగస్వామి లేదా మీ ఇంటికి అడుగు పెట్టబోయే కోడలు, మీకు పుట్టబోయే కూతురు లేదా మీ యొక్క స్నేహితురాల రూపంలో ఈ స్త్రీ అయితే ఉండవచ్చు. ఈ స్త్రీ ఎప్పుడైతే మీ ఇంట్లో అడుగు పెడుతుందో అప్పటి నుండి కూడా మీకు ఆర్థిక పరంగా ఉన్నటువంటి కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. అంటే మీకు సరైన సలహాలు ఇస్తూ ముందుకు నడిపిస్తుందని చెప్పుకోవచ్చు. అలానే కుటుంబ విషయంలో కూడా చాలా చేదోడు వాదోడుగా ఉంటుందని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం లేదు. కుటుంబ పరంగా సానుకూల వాతావరణమే కనిపిస్తుంది. అయితే ఈ సమయంలో మీరు ఏమాత్రం చిన్న చిన్న తప్పులు చేసినా వాటిని పట్టుకొని ఎక్కువగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం, లేకపోతే వాటినే చూపించి మిమ్మల్ని తప్పుడు మనుషులుగా చూపించే అవకాశం ఉంది. కాబట్టి ఏ పని చేసినా కూడా చాలా జాగ్రత్తగా ఆలోచించి అడుగులు వేయవలసి ఉంటుంది. దాంపత్య జీవితం చూసుకున్నట్లయితే దాంపత్య జీవితంలో మేషరాశి వారు ఎప్పుడూ కూడా కొంచెం పోటాపోటీగానే ఉంటారని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం లేదు. దంపతులు ఇద్దరూ కూడా అన్యోన్యంగా ఉంటారు. కానీ కొన్ని సందర్భాల్లో తమదే పై చేయి ఉండాలనే పట్టుదల అనేది వీరిలో అధికంగా కనిపిస్తుంది. సంతాన విషయంలో మాత్రం చాలా ఖచ్చితంగా ఉంటారు. ఎప్పుడు కూడా వారికి కావలసినటువంటివన్నీ కూడా సమకూర్చాలనుకుంటారు. సంతానాన్ని మంచి విలువలతోనే అలానే ఉన్నతమైన ఉద్దేశాలతోనే ముందుకు నడిపించాలి, పెంచాలి అని ఈ రాశివారు కోరుకుంటూ ఉంటారు. మేషరాశి వారికి ఏవైతే వంశ పారంపర్య స్థిరాస్తులు ఉన్నాయో వాటి గురించి మీరు ఎక్కువగా ఆలోచించి ఆరోగ్యం పాడు చేసుకోవడం తప్ప ఎటువంటి ఉపయోగం ఉండదు. మీకు రావాల్సినటువంటిది ఖచ్చితంగా వస్తుంది, కానీ కొంచెం సమయం పడుతుంది. ఓర్పుతో ముందుకు వెళ్ళడం మంచిది. ఈ వంశ పారంపర్య స్థిరాస్తుల విషయంలో తరచూ కూడా ఇష్టదైవాన్ని తలుచుకుంటూ ఇష్టదైవానికి పూజలు చేసుకున్నట్లయితే మీకు అనుకూలమైన ఫలితాలు పొందుతారని చెప్పుకోవచ్చు.
మేషరాశి వారి వివాహ విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి. పెద్దల నిర్ణయాలు మీకు బాగా కలిసి వస్తాయి కాబట్టి ప్రేమ విషయాల్లో కూడా పెద్దల సంప్రదింపులు తీసుకునే మీరు నిర్ణయాలు తీసుకున్నట్లయితే అన్ని విధాలా కూడా అనుకూలంగా ఉంటుంది. ఈ రాశికి సంబంధించి ఎవరైతే చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు చేస్తూ ఉన్నారో చెరువుల వ్యాపారాలు చాలా చక్కగా కలిసి వస్తాయి. చెరువుల విషయంలో అనుకున్న విధంగా మీరు అభివృద్ధిని అయితే సాధిస్తారు. గతంలో ఏవైతే చెరువుల్లో మీరు పెట్టి నష్టపోయి ఉంటారో ఈ సమయంలో ఆ నష్టాన్ని అంతా కూడా భర్తీ చేసే విధంగా లాభాలు పొందుతారు. ఫైనాన్స్, స్టాక్ మార్కెట్ల విషయంలో మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండండి. అలానే ఈ రాశికి సంబంధించిన వారికి ఈ సమయంలో ముఖ్యంగా శుభవార్తలు అనేవి ఎక్కువగా కనిపిస్తున్నాయి. వివాహానికి సంబంధించి కానీ దగ్గర బంధువుల నుండి శుభకార్య ఆహ్వానాలు అందుకోవడం లేదా ఉద్యోగ విషయంలో శుభవార్తలు అయితే ఉంటాయని చెప్పుకోవచ్చు. అలానే వ్యాపార విషయాల్లో చూసుకున్నట్లయితే వ్యాపార పరంగా మాత్రం నక్కతోక తొక్కినట్లుగానే ఉండబోతుంది. ఎక్కడైతే పెట్టుబడి పెడతారో అక్కడ అనుకున్న దానికంటే రెట్టింపు లాభాన్ని సంపాదిస్తారు. అలానే వ్యాపార విషయంలో గతంలో ఎవరైతే మిమ్మల్ని మోసం చేసి ఉంటారో వారికి తగిన గుణపాఠాన్ని అయితే చెప్తారు. ఎప్పుడు కూడా సొంతంగానే ఏ పనైనా ప్రారంభించుకున్నట్లయితేనే మీకు అన్ని విధాలా అనుకూలంగా ఉంటుంది. అయితే ఈ రాశి వారు కొన్ని సందర్భాల్లో ఎక్కువగా ఇతరుల మీద ఆధారపడతారు. అంటే ఏదైనా మొదట్లో ప్రారంభించేటప్పుడు ఎవరైనా తోడు ఉండాలనుకుంటారు. కానీ ఒక్కసారి ఆ పని అలవాటైనట్లయితే ఎవ్వరి తోడు చూసుకోకుండా గుర్రంలా దూసుకుపోతారని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం అయితే లేదు. వీరిలో ఉన్నటువంటి పట్టుదల, సంకల్ప బలం ఏదైతే ఉందో అదే వీరిని ముందుకు నడిపిస్తుంది. కొన్ని విషయాల్లో బాగా మొండిగా ఉంటారు. ఎవరైనా నువ్వు ఇది చెయ్యలేవు అంటే మాత్రం దాన్ని ఏదో ఒక విధంగా సాధించాలని ఎన్ని ఓటములు ఎదురైనా కూడా అస్సలు వెనకడుగు వేయకుండా ప్రయత్నిస్తూ ఉంటారు. ఇదే వీరిని జీవితంలో ముందుకు నడిపిస్తుంది. మేషరాశి వారు తరచూ కూడా హనుమాన్ చాలీసాను వినడం మంచిది. ఓకే అండి, మేషరాశి వారికి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.